Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. అగం అనగా శ్వాస అని, నిగం అనగా ఉచ్ఛ్వాస అని, నాభి నుండి శ్వాసను తీసుకోవడమే మరియు ఉచ్ఛ్వాసను వదలడమే అన్నారు. అనగా శ్వాస ఉచ్ఛ్వాసలనే కదా మన నుండి వస్తూ పోతున్నాయి. ఆదం ఖుదా నహి ఖుదా ఆదం నహి లేకిన్ ఆదం ఖుదా సే జునా నహి అని ఖురాన్లో వివరించబడి ఉంది అంటారు బాబాగారు. మరి వాళ్ళది మనది వేరు కాదు కదా, అందరూ పూజించేది ఆ నిరాకారంలోని వస్తువునే. కానీ అది మర్చిపోయి అల్లా, ప్రభువు, ఈశ్వరుడు, భగవంతుడు, రామ్, రహీం అని పేర్లు పెట్టి వేరువేరుగా చేస్తున్నారు. ఈ పంచతత్వాలన్నీ, పంచమహాభూతాలన్నీ ఒకటే, అవే భగవంతుడి స్వరూపం అని అన్ని గ్రంథాలు వివరించబడి ఉంది. కానీ మనం వాటిని తెలుసుకోలేక విభేదాలు పెట్టుకున్నారు. అందరూ కలిసి ఒక్క ఊరిలో ఉంటారు. మరి మందిరము, మసీదులని, దేవుళ్ళను వేరువేరు చేశారు, భేదాలు చూపిస్తున్నారు. ఇది ధర్మం ఎలా అవుతుంది? హిందువులు, ముస్లింలు భగవాన్ ఏకీ హై అంటారు. మరి భేదాలు ఎందుకు? నిజంగా అలా చూపితే అన్ని మతాల వారు ఒక ఊరిలో ఉండి, హిందువులందరూ ఒక ఊరిలో ఉండి, మందిరాలన్నీ ఊరికి బయట అడవిలో కడితే ఈ గొడవలే ఉండయి కదా అంటారు బాబాగారు. మనుషులందరూ ఒక ఊరిలో కలిసి ఉంటారు. మరి దేవుళ్ళ గురించి ఈ గొడవలు ఎందుకు పడతారు? అన్నదమ్ముల వలె అందరూ కలిసిమెలిసి ఉండాలి. సబ్కా మాలిక్ ఏక అన్నారు సాయిబాబా గారు. అందరి దేవుడు ఒక్కడే. ఆ దేవుడి సంతానమే కదా ఈ జీవాంశాలు. అందరి ఆత్మలు ఒకటే. అందరూ వెళ్ళేది ఆ భగవంతుడి దగ్గరికి. మరి ఆ భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ఈ మనుషులను సృష్టించాడు. అది తెలుసుకుంటే మనిషి మోక్షాన్నే పొందుతాడు అంటారు బాబాగారు.
కబీర్ అంటాడు, మందిర్ తోడో మస్జిద్కు తోడో లేకిన్ కిసీ కా దిల్ మత్ తోడో అన్న వాక్యాలు సత్యమైనప్పుడు వాటి గురించి మనుషులు నిర్మించిన దానికి గొడవలెందుకు పడతారు? ఇది అర్థం కావడం లేదంటారు బాబాగారు. ఖురాన్లో, పురాణ్లో, బైబిల్లో ఇలా వ్రాసి ఉంటుంది, మీరు స్వచ్ఛంగా ఎటువంటి మచ్చ లేకుండా మందిరంలోనికి వెళ్ళండి. మిత్రుత్వం ఉన్న చోట ధర్మం ఉంటుంది, కానీ శత్రుత్వం ఉన్న చోట ధర్మం నిలవదు. ముప్పై ఆరు జాతులు ఒక్క ఊరిలో కలిసి ఉన్నప్పుడు అలాగే అందరూ కలిసి ఉండాలి కదా. మా పెద్దలు చేసినారు కదా, నేను కూడా రాయిదేవుణ్ణి కూర్చోబెట్టి దాని ముందర కోళ్ళు మేకలను కోస్తాను. మరి ఆ పాపం నా పిల్లలపై ప్రభావం పడింది, వారు అనారోగ్యం పాలయ్యారు అంటూ బాబాగారు తన అనుభవాలను చెప్తారు. అప్పుడు అనిపించింది అంటారు బాబాగారు, నేను చేసింది భక్తి కాదు పాపమని. ఇక అప్పటి నుండి ఆ రాయి దేవుళ్లను వదిలివేశాను అంటారు బాబాగారు. నాలోని ఆత్మదేవుణ్ణి పూజిస్తున్నాను. అప్పటి నుండి ఆ దేవుణ్ణి మీకందరికీ దర్శింపజేస్తున్నాను. ఈ శరీరం ఉందనే కదా మనకు వ్యాధులు వస్తుంటాయి. ఎందుకంటే ఈ ప్రకృతిలో మార్పులు సంభవించినప్పుడు ఈ శరీరం అనే ప్రకృతిలో కూడా మార్పులు కలుగుతాయి. జలుబు, దగ్గు, జ్వరము వంటి వ్యాధులు వస్తాయి. ఎందుకంటే ఈ ప్రకృతి వాతావరణంలో మార్పులు సంభవించినప్పుడు మనుషులకు కూడా వ్యాధుల రూపంలో వస్తాయి. పండరిలోని దేవుడు చంద్రభాగా నది స్నానాలే మనల్ని ఉద్ధరిస్తాయనుకుంటే మనం బ్రతికేది మన ఊరిలోని నీటితోనా లేక పండరీ నది జలంతోనా? ఇది ఆలోచించండి అంటారు బాబాగారు. మందిరాత్ నాయి దిస్లా సావలా మురారి మాగే ఫిరలో మాఝా జో పీడిత్ సిరిలో అన్నారు తుకారాం మహారాజ్ గారు. అనగా మందిరంలో నాకు కనిపించలేదు దేవుడు, కానీ నా దేహంలోనే నాకు ఆ నల్లనయ్య కృష్ణుడి ఆత్మదర్శనం అయిందని వివరించారు మహాత్ములు. జీవశక్తిని ధ్యాన సాధన ద్వారా చంద్రభాగా నదులలో అనగా శ్వాస ఉచ్ఛ్వాసల ద్వారా ధ్యాన సాధన స్నానం ఆచరించి ఆ కైలాసంలో ఉన్న త్రికుటంలో శివుణ్ణి దర్శించవచ్చు. ఇది సంతు మహాత్ముల అనుభవ వాక్యాలు. వారు దర్శనం చేసుకొని మనకు ఈ వాక్యాలు బోధిస్తున్నారు. బాబాగారు అంటారు, శక్తి బయట నుండి రాదు. కొందరు అంటారు శక్తి బయట నుండి ప్రవేశిస్తుందని. కాదు, మన ఆ లోపల నుండే మన ఆత్మశక్తి మనకు వస్తుంది.
ఎందుకంటే ఆత్మశక్తి మనల్ని నడిపించేది. ఆ శక్తి సుప్తావస్థలో ఉంటుంది. అది సద్గురు కృప ద్వారా మనలో జాగృతమైనప్పుడు, అది ప్రసరించినప్పుడు మనిషి కదులుతాడు. ఎలాగంటే అలలు సముద్రం నుండే వస్తాయి కదా, మళ్ళీ ఆ అలలు సముద్రంలోనే కలిసిపోతాయి. అదేవిధంగా ఆనందపు లహరులు ఈ శరీరం అనే సముద్రం నుండి వస్తాయి. అప్పుడే శరీరము డోలలుగుతుంది. ఆ లహరులు శాంతించిన కానీ శరీరం మామూలు స్థితికి మొదటికి వస్తుంది. ఇది ధ్యానంలో యౌగిక క్రియలు జరుగుతాయి. ఇది సిద్ధమహాయోగ శాస్త్రంలో, పతంజలి యోగ శాస్త్రంలో లిఖించబడి ఉంది అంటారు బాబాగారు. ఏ విగ్రహం నుండి శక్తి మనలో ప్రవేశించదు, ఎందుకంటే అది ఉలకదు పలకది, జడ వస్తువు కనుక. మనిషికి మనిషే కదా, మనము కదులుతాము, నడుస్తాము, మాట్లాడతాము, చూస్తాము, నైవేద్యము తింటాము, అన్ని పనులు చేస్తాము, ఎత్తైన శిఖరాలు అధిరోహిస్తున్నాము, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. కానీ విగ్రహాలు మనం కూర్చుండబెట్టినవి అవి మనల్ని కదిలించలేవు కదా, మనమే కూర్చోబెట్టాలి. ఇది తెలుసుకోండి. మనలోని ఆత్మ జీవం ఉంటేనే కదా మనం కదిలేది, నడిచేది, చూసేది, వినేది. అందుకనే మీలోని ఆత్మను తెలుసుకుంటే మీకు సత్యం ఏమిటో బోధపడుతుంది అంటారు బాబాగారు. జై సద్గురు పులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
माणसामध्ये आत्मा जो आहे ते मी कृष्ण हा म्हणला मी. आणि भजन कर म्हणला, शब्द अतीत कर आणि इंद्रियाला समजू देऊ नका असं भजन कर म्हणला माझं, मग त्याला भेटतो म्हणला मी. मूळ हे ध्यान आहे. करा कल्पना. मी गप दे बसा म्हणा लागलो, त्यांना असं म्हणलेलं आहे की शब्द अतीत नाम घे आणि इंद्रियाला समजू देऊ नका असं नाम घे, म्हणजे हे ध्यान. हे शब्द ज्ञानेश्वरीतला आहे. मी ध्यानाच्या रूपानं सांगा. कोणी संयम बी म्हणलं याला, कोणी संयम म्हणलं. एकादशी धरा, एकादश धरा, एकादश समजलं नाही माझ्यासारख्या महाराजाला. पाप लिहून एकादश आहे का नाही याच्यामध्ये. एकादश मध्ये काय दहा इंद्रियाचा एका करा म्हणून सांगलं ज्ञानेश्वरीमध्ये. या दहा इंद्रियाचा एका करा, आम्ही एकादश धरा म्हणलो झालं. उपासना करा, उपासना लिहू नये. हे पाप उपासना धरा, देव भेटते.
उपासना म्हणजे या ध्यानाला म्हणलेलं आहे, अर्थात अनार्थ झालं. हेच कोंडू कोंडू धरीने जीवा देह भावा पाहिजे हेच आहे. डोळा म्हणे लंपट, आज डोळा उचला नाही या लोकांचा, ते शब्द आता आहे. सगुण म्हणू का निर्गुण म्हणू रे, अवघा गोविंदू गोविंदू, त्यामध्ये आहे. सगुण म्हणावता निर्गुण आहे. देह धर्माचे इंद्रिय, आशा मनशा कल्पना वासना हे देह धर्माचा गुण आहे. आणि चार मुक्ता म्हणजे दया, क्षमा, शांती, आनंद आणि पाचवं सत्य स्वरूप. दहा इंद्रिये, दहा इंद्रियाचे पाच कर्मेंद्रिय समोर आहेत आणि पाच ज्ञान इंद्रिय आहेत. ज्ञान इंद्रिय म्हणजे कोणते ते सांगतो. दया, क्षमा, शांती, आनंद आणि पाचवं सत्य स्वरूप, ते ज्योत आहे निराकाराची, पाच तत्वाची ज्योत आहे. त्याच्या आम्ही आरत्या केल्या. आरती ज्ञान राधा महा कैवल्य तेजा सेविती साधू संत मन वेदिले माझे. कैवल्य माझी निराकार स्वरूप आहे आपलं. हा गुरु कृपे पण तुम्ही पाहून घ्या. आपलं स्वरूप जे अर्जुनाला दाखवलं तुम्ही पाहू शकता गुरु तसा असला तर. मला काही तेवढं माहित नाही, पण अंदाजा मला आहे की यामध्ये आहे तो रूप. आणि तेव्हाच आपणाला काही शांती भेटल आणि सुख भेटते सगळं या देहामध्ये. या देहाच्या पलकट काही नाही. दुःख आणि सुख यातच आहे, ज्ञान अज्ञान यातच आहे, देव ऋषी यातच आहे. तेहतीस कोटी देवाचा तुमच्यामध्ये अंश आहे. जिथं पाच तत्व आहे, आकाश तर फरक आहे.